ఆ, ఓకే. ఆ, ఓకే, అలాగే. ఆ, అలాగే. చాలా అలాగే.
ముడి సరుకు కూడా మీ దగ్గర దొరికితే ఓకే, లేకపోతే మేమే సప్లై చేస్తాము.
మెటీరియల్ ఉంటాయి కదా.
ఆ, ఉంటే కొంతవరకు దొరుకుతుంది సార్ మనకి.
మెటీరియల్.
ఇందుకూరుపేటలో దొరుకుతుంది. ఒక ఎనిమిది వందల ఎకరాల దాకా హార్టికల్చర్ ఉంటుంది, బనానా ఉంటుంది కదా, దొరుకుతుంది. చాలా వరకు మేమే సప్లై చేస్తాం దాన్ని కూడా. మీ వాళ్ళు కావాలి సార్.
ఈ రెండు రాష్ట్రాలు కవర్ చేస్తాం సార్.
అంటే ఒక్కొక్కటి దేనికి అమ్ము ఎంత అమ్ముతారమ్మా?
ఇది five hundred, three hundred, four hundred
అంటే చేయాలంటే ఎంత కాస్ట్ అవుతుంది?
ఇది ఒక రోజులో అయిపోతుంది.
అంటే
కాస్ట్ పెద్ద తక్కువే సార్ దీనికి. One day labour, one day అంతా అల్లితే కానీ ఇది అవ్వదు కాబట్టి లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది సార్.
ఒకటి అదే లేబర్ కాస్టే.
లేబర్ కాస్ట్.
మెటీరియల్ కాస్ట్ తక్కువే సార్. మెటీరియల్ ఇది అంతా కలిపితే.
సి అట్లా అయితే ఇప్పుడు ఒకవేళ వీళ్ళకి స్కిల్ వచ్చేస్తే వాళ్ళకి ఫ్రీ టైంలో కూడా చేసుకోవచ్చు.
ఆ, అవును సార్, అవును సార్. ఇళ్లల్లో ఖాళీగా పెద్దవాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి ముందు వీళ్ళకి నేర్చుకున్న తర్వాత వాళ్ళకి నేర్పిస్తే ఇంట్లో ఎన్ఆర్జీఎస్ పనులకి వెళ్ళిన తర్వాత మిగతా టైము
ఇప్పుడు వీళ్ళు నేర్చుకున్న వీళ్ళే మళ్ళీ నేర్పించుకోవచ్చా? ఇంకా వీళ్ళు అవసరం లేదు.
నేర్పించవచ్చు.
మండల సమాఖ్యతో చేయకుండా ఉండడం, ఇలా యూనిట్తో చేయడమే బెటర్.
అవును సార్.
ఎందుకంటే వాళ్ళకి ఆ మెషిన్ మీద కొద్దిగా ఓన్ ఓనింగ్ ఉంటుంది.
ఓన్ అప్ చేసుకుంటారు దాన్ని మళ్ళీ.
మండల సమాఖ్య ఇచ్చేస్తే ఇంకా అదే
మళ్ళీ అది కామన్ ప్రాపర్టీ లాగా ఫీల్ అయ్యి అది మెయింటెనెన్స్ సరిగా లేకుండా.
బాగుంటాయా? ఉపయోగం వస్తుందా?
సార్.
అమ్మగలుగుతారా?
లేదు లేదు సార్, ఇక్కడ ఎవరు కొనరు సార్.
ఆ? ఎవరు కొంటారు? ఆ.
మళ్ళీ సార్ వాళ్ళతో కొని వాళ్ళు
మనకి సెర్ప్ వాళ్ళు కూడా తెస్తారు సార్.
ఆ.
తయారు చేస్తే మార్కెటింగ్ మేము చూసుకుంటాం.
ఒక్కొక్కరు చెప్పండి, అంటే
మన సీఓ గారు వచ్చినప్పుడు కూడా చూపించాను.
ఆ.
మార్కెటింగ్ రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటామని మేడం కూడా చెప్పారు. లేపాక్షిలు కూడా పెడుతున్నారంట సార్. ఇది ఈ ఎంగేజ్ చేసి ఆర్టిజాన్స్ మాత్రం మాకు మీరు ఇస్తే మేము ట్రైనింగ్ ఇచ్చి చేస్తామని అన్నారు సార్.
ఆ.
ఈ ఫైవ్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్తో ఒక గ్రూప్ తయారు చేస్తా అన్నారు సార్ వాళ్ళు.
సరే, పైలట్ కింద ఒకటి ఫస్ట్ ఇది చేస్తాము సార్.
మన ట్రైనింగ్ ఇచ్చిన ఊసా ఫైబర్స్ వాళ్ళు ఈ ఫైవ్ మెంబర్స్తో తయారు చేసిన గ్రూప్ వీళ్ళు ఎంత ఎన్ని ఎన్ని ఐటమ్స్ అయితే చేస్తారో అంత వాళ్ళే పర్చేజ్ చేసి వీళ్ళ అకౌంట్ నెంబర్స్ అవన్నీ ఆ డీటెయిల్స్ కూడా పెట్టుకొని వాళ్ళకి ఇప్పుడు అమౌంట్ కూడా పే చేస్తా అన్నారు సార్. అంటే న్యూజిలాండ్ ఇట్లా చాలా డిమాండ్ ఉంది ఫారెన్లో, మేము ఎంత సరుకైనా తీసుకెళ్తామని చెప్తున్నారు సార్.
అన్నీ ఎక్స్పోర్టింగ్ వెళ్తున్నాయి,
మనకి లోకల్గా తక్కువే సార్ డిమాండ్.
అదే చెప్పారు సార్. ఇక్కడ లోకల్ వాళ్ళు తీసుకుంటారు
ఎక్స్పోర్ట్కి కొంచెం రిచ్ ఫ్యామిలీస్ అట్లా కొనుక్కోవాలి.
ఆన్లైన్ ఉంది సార్, ఆన్లైన్ ఉంది, ఎక్స్పోర్ట్ ఉంది. ఆర్డర్ ఎక్కువ సార్.
ఇవైతే
ఇంకా పొట్టంతా ఒక పక్కకి వెళ్ళిపోతుంది సార్.
బయటికి ఉంటుంది, ఇది మాత్రం మిగులుతాయి.
ఈ నార మూడోసారి అన్నాక ఇలా వస్తుంది సార్.
ఇది ఎన్ని రోజు ఎండలో పెట్టాలి?
One one day
లేదు సార్, ఎండలో
ఒక రోజు
one hour sir,
One hour sir.
అంతే.
one hour sir.
అంటే అందులో తేమ అంతా ఆరిపోతుంది.
అయితే బాగా సన్నగా వచ్చేస్తుంది సార్ ఆ మిషన్లో.
ఇంకా పావు గంటలో ఆరిపోతుంది సార్ అది.
ఇప్పుడు ఆ మెషిన్ అంటే ఒక్కొక్క ఈ గ్రూప్ కూడా అవసరం ఉండకపోవచ్చు కదా, అన్ని సరిపోతాయి కదా మా అందరికి కూడా.
ఒక్క మెషిన్ మండలానికి సరిపోతుంది సార్. ఒక్కటి చాలు సార్, ఒక్కటి సరిపోతుంది,
మిషన్ అందరికి అవసరం లేదు సార్, ఒక్కొక్కటి చాలు.
వాళ్ళు చేసుకొని మెటీరియల్ ఇంటికి తీసుకెళ్ళిపోయి ఇంట్లో చేసుకొని మళ్ళీ రిటర్న్ తీసుకొస్తారు.
ఒక్కటి చాలు.
అంటే అమ్మ ఇప్పుడు ఒక్క సింగిల్ పర్సన్ ఇది ఒక ఐదారు గంటల రోజు స్పెండ్ చేసుకుంటే ఎంత ఆదాయం వస్తుంది దీని నుంచి?
మేము మాకు నాలుగు ఐదు వందలు
ఐదు వందల రూపాయలు రోజు చేసుకోవచ్చు ఒక. మీకు ఏదైనా ఇప్పుడు
అలా.
మిషన్ ఇస్తే మిషన్ ద్వారా మనం ఫస్ట్ ఫైబర్ అనేది మెటీరియల్ వస్తుంది. ఫైబర్ మెటీరియల్ అనేది సపరేట్గా దాన్ని ఇవ్వచ్చు. దాని నుంచి దారం ఒకటి తయారు చేసుకోవచ్చు. దాని ద్వారా డ్రెస్సెస్, శారీస్, షర్ట్స్ అవి కూడా మార్కెటింగ్ అనేది ఉంది సార్. ముందు దారం దీంట్లో శారీస్ అవన్నీ కూడా దారం తీయచ్చు దీంట్లో.
అంటే అది కూడా చేయొచ్చు అంట సార్. దీంట్లో కర్టెన్స్ చేయొచ్చు, శారీస్ చేయొచ్చు, అంతా చేయొచ్చు అంట. అది నెక్స్ట్ లెవెల్కి
దానికి మేము ట్రైనింగ్ అయితే తెలియదు, దాన్ని నేర్చుకోవాలి, అది కూడా నేర్చుకుంటాము. తర్వాత ఇట్లా మనము ఇలా జడలాగా అల్లుకొని మనకి ఎన్ని బ్యాగ్స్ ఎన్ని కావాలి, ఎన్ని మెటీరియల్స్, ఓన్లీ ఫొటోస్ అవి చూసుకొని కూడా దానికి అల్లే విధంగా మేడం అయితే ట్రైనింగ్ ఇస్తున్నారు.
నేర్చుకున్నారు.
ఇప్పుడు మీరు సేల్ సేల్ అమ్మ సేల్ మీరు డైరెక్ట్గా ఆ కంపెనీ వాళ్ళు తీసుకోవడానికి సిద్ధంగా
మోడల్స్ చూపిస్తే
అది సార్
ఉంటే ఇనీషియల్గా ఒక ఆరు నెలల వాళ్ళతోనే ఫస్ట్ టైఅప్ చేస్తాం. అది బాగుందంటే కంటిన్యూ చేస్తాం. అట్లీస్ట్ అట్లీస్ట్ ఒక గ్రూప్ అయినా స్టార్ట్ చేసి చూడండి.
ఓకే సార్, చేస్తాం సార్.
సో ఆ ఒక్క గ్రూప్కి ఖచ్చితంగా ఇనీషియల్ సపోర్ట్ ఇస్తాం. అందరూ ఒకేసారి స్టార్ట్ చేసి మళ్ళీ సేల్ చేయకపోయినా కూడా కష్టము.
అంటే వీళ్ళల్లోనే బాగా ఇంట్రెస్ట్గా ఉండే వాళ్ళేమో ఇది చేస్తామంటున్నారు సార్.
ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు.
మిగతా వాళ్ళేమో దానిలోనే ఆర్టిజాన్స్గా ఉండడానికి ట్రైనింగ్ పంపిస్తున్నారు సార్.
అది బెటర్, అది యాక్చువల్లీ బెటర్. ఎందుకంటే ఒక్కరు యూనిట్ పెట్టుకుంటే మిగిలిన వాళ్ళు కావాలంటే పెంచుకోవచ్చు నంబర్స్.
మళ్ళీ అది నేర్పలేం కాబట్టి వీళ్ళు నేర్చుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ఆర్టిజాన్స్ కింద వర్క్ చేస్తారు. వీళ్ళు యూనిట్.
రీసైక్లింగ్ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్లాలనే ఆ ఒక్క ఐడియాతో ఈరోజు ఇక్కడ ట్రైనింగ్ పెట్టడం జరిగింది. లాస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి రన్ అవుతున్నాయి, ఇంకొక పదిహేను రోజు కూడా ఉంటాయి. సుమారుగా ముప్పై రోజు టైంలో కనీసం ఒక ముప్పై దాకా ముప్పై మంది దాకా ఉమెన్ ఎంటర్ప్రెనర్స్ని వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ వాళ్ళ క్రాఫ్ట్ ఇంప్రూవ్ చేసిన తర్వాత దాన్ని ఒక గ్రూప్ కింద తయారు చేసుకొని ఈ ఆర్టికల్స్ అన్నీ కూడా బయట మార్కెట్లో, అంటే చాలా వరకు అవుట్ సైడ్ ఇండియా బాగా డిమాండ్ ఉన్నాయి అంటున్నారు ఈ ఐటమ్స్కి. ఆల్రెడీ దీనికి సంబంధించిన ట్రైనర్ శ్రీకాకుళం నుంచి రావడం జరిగింది. వాళ్ళు కూడా ఆల్రెడీ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా బయట అమ్ముతున్నారు. సో ఈ విధంగా ట్రైనింగ్ ఇచ్చినట్లయితే మన హానరబుల్ సీఎం గారు ఆ, ఆదేశాల మేరకు మనకు వన్ ఎంటర్ప్రెనర్, ప్రతి ఇంట్లో ఒక ఎంటర్ప్రెనర్ ఉండాలి అన్న డిసిషన్ మీద ప్రతి ఆ, ఈ ముప్పై కుటుంబాలందరూ కూడా ఒక్కొక్క యూనిట్స్ పెట్టుకొని స్టార్టింగ్లో కనీసం ఒక ఎస్హెచ్జి గ్రూప్ కింద అయినా చేసుకొని ఒక స్టార్టింగ్ ఒక యూనిట్ పెట్టుకొని దాన్ని రాబోయిన కాలంలో ఇంప్రూవ్ చేస్తామని అనుకున్నాము. సో దీనికి ట్రైనింగ్ కూడా చాలా బాగా జరుగుతుంది. వాళ్ళందరూ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉన్నారు. సో ఖచ్చితంగా నెక్స్ట్ ఒక ఆరు నెలలలో అట్లీస్ట్ నెక్స్ట్ మన ఇండిపెండెన్స్ డే ప్రోగ్రామ్ అయినా ఖచ్చితంగా ఈ యొక్క ఐటమ్స్ అక్కడ ప్రోగ్రాంలో డిస్ప్లేకి వస్తాయని అనుకున్నారు. Thank you sir.